మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నా మనసును ఇంద్రియాల బారిన పడకుండా కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో శాస్త్రాలు చదివాను, ఎంతో జ్ఞానాన్ని సంపాదించాను కదా అనుకున్నాను. కానీ నా ఇంద్రియాలు ఉన్నట్టుండి మనసును కాస్త వశపరుచుకుంటున్నాయి. ఇది సాధ్యమా? యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. మీరు ఇంద్రియాలను నిరోధించకుండా మనసును నిగ్రహించటానికి ప్రయత్నం చేస్తే సఫలురు కాలేరు. మనస్సు కన్నా ఇంద్రియాలు చాలా ప్రబలమైనవి. వాటికి జన్మాంతర అభ్యాసాలు ఎన్నో ఉన్నాయి. వాటి దగ్గర మనస్సు చాలా దుర్బలమైంది. కనుక మీరు ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేదు. ముందు ఇంద్రియాలు విజృంభించకుండా చూసుకోండి. ఇంద్రియాలను మీరు జయించాలంటే ఉపవాసాది వ్రతాలు, ధ్యానం కావాలి. అప్పుడే మనకు ఇంద్రియాలను జయించడం జరుగుతుంది. ఇక మీ మనస్సు మీరు చెప్పినట్లు వింటుంది. మన ఆచార వ్యవహారాలు, నియమనిష్టలు, వ్రతాలు, ఉపవాసాలు ఇవన్నీ ఇంద్రియాలను జయించటం కోసం ఏర్పాటు చేయబడ్డవే. అందుకని రోగం ఎక్కడ పుట్టిందో అక్కడ మందు వేయండి.